Hi friends, welcome back to my channel one more mini vlog. ఈరోజు అయితే మంచి టేస్టీగా గోంగూర చికెన్ కర్రీ ఎలా వండేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేసి ఒక వన్ వీక్ అయిపోతుంది అనమాట. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అదొక బద్ధకం, మనకి తెలిసిందే కదా, ఇంకేం చేద్దాం అనమాట. ఈ బద్ధకం ఎప్పుడు పోతుందో మనం లైఫ్లో అప్పుడే సక్సెస్ అవుతాం. కానీ తెలిసి కూడా మనం బద్ధకంగా ఉండటమే అదొక పెద్ద సక్సెస్ అనమాట మనకి. ఇంట్లో కూర్చుని కొంచెం ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసి దాంట్లో దాల్చిన చెక్క, జీలకర్ర, కొంచెం లవంగాలు, బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేయండి అనమాట. తర్వాత అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసేయండి. ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలోపు నేనైతే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. మీరు ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీ వండేటప్పుడు దాంట్లో అయితే లవంగాలు, దాల్చిన చెక్క ఎప్పుడైనా మధ్యలో కానీ దించేసే ముందు కానీ వేసారా? నాకైతే కమెంట్లో అయితే చెప్పేసేయండి. అలా వేస్తే చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఈసారి అయితే మీరు కర్రీ వండేటప్పుడు అలా దించే ముందైనా కొంచెం లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క వేసి చూడండి. అబ్బా ఎంత టేస్ట్ వస్తుందో అని మీరే నాకు కమెంట్లో అయితే చెప్తారనమాట. తర్వాత ఈ ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక అయితే దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఆ ఫ్రై అయిపోయాక దాంట్లో అయితే చికెన్ అయితే వేసేసేయండి. అబ్బా ఇలా చికెన్ అయితే వేసి కలుపుతూ ఉంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ సుమా సువాసన అయితే గుమాయించి కొట్టిద్ది అనమాట. ఒక పది ఇళ్ళ వరకన్నా వెళ్ళాలి మనం వండితే కూర, అంత బాగుంటుంది. ఇంకా చికెన్ అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే మన టేస్ట్కి సరిపడినంత
వేసేయండి. ఇంకా కర్రీలో అయితే వేసి బాగా కలపండి అనమాట. మనమైతే అలా కలిపేసిన తర్వాత కొంచెం మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకా ఈ కర్రీని అయితే వేరే గ్యాస్ స్టవ్ మీదకి అయితే షిఫ్ట్ చేసుకుందాం అనమాట. ఈ లోపు అయితే మంచిగా గోంగూర అయితే ఉడికించుకుందాం అనమాట. గోంగూర అయితే కొంచెం ఆయిల్ వేసి అయితే గోంగూర అయితే ఉడికించేసేయండి. ఎక్కువ వాటర్ కూడా ఏం అవసరం లేదనమాట. ఇంకా ఈ కర్రీలో అయితే టమాటాలు అయితే వేసేయండి. ఈ టమాటాలు అయితే బాగా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఈ లోపు అయితే మన గోంగూర కూడా అయితే రెడీ అయిపోతుంది. ఆ గోంగూర కడిగిన వాటర్తోనే మనకైతే బోల్డ్ వాటర్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఈ గోంగూరని అయితే పప్పు గుత్తితో మెత్తగా అయితే రుబ్బుకుని అయితే వేసుకోవాలి. ఈ గోంగూరకి సరిపడా ఉప్పు, కారం కూడా మనం ఆల్రెడీ గోంగూర చికెన్లో అయితే వేసామన్నమాట. సపరేట్గా దీంట్లో అయితే ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. చికెన్లో అయితే నాకు అలాగే వేసిస్తే గోంగూర గోంగూర కూర కూరగా తగులుతున్నట్టు అనిపిస్తుంది. ఇలా నాకు నచ్చదనమాట. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలాక టమాటాలన్నీ మగ్గిపోయాక మనం ఉడికించుకున్న గోంగూరను అయితే దీంట్లో వేసేసేయండి. వేసేసి మంచిగా అయితే కలిపేసుకోండి అనమాట. ఇలా కలిపేసుకున్నాక ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీలో వాటర్ అయితే పోసేయండి అనమాట.
వాటర్ పోసేసి దీని మీద అయితే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలాగే కొత్తిమీర అయితే వేసేసి మూత అయితే పెట్టేసేయండి అనమాట. మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఉడకనిచ్చేసేయండి. ఇంకా ఉడకనిచ్చేసాక మనం ఆ టెన్ మినిట్స్ తర్వాత అయితే తీసి చూస్తే మన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలితే చూడండి ఎంత బాగుంటుందో కూర. అలాగే తింటే కూడా నోట్లో అమృతంలా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి నాకైతే ఎలా ఉందో కమెంట్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఈ కర్రీని అయితే ఇంకా మనం అన్నంలో వేసుకుని దీన్ని టేస్ట్ చేయడమే ఆలస్యం అనమాట. ఇంకా రైస్లో అయితే వేసేసి అన్నం అయితే పెట్టేశాను. చాలా సూపర్గా వచ్చిందండి కర్రీ టేస్ట్ అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.